Welcome back to our channel. ఈరోజు నేను ఎండిరొయ్య పొట్టు మామిడికాయ కర్రీ వండుతున్నానండి. అందరూ బాగున్నారండి? ఎలా ఉన్నారండి? స్టవ్ మీద బాండీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. ఉల్లిపాయ ఇలా వేగుతుండగానే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయ త్వరగా వేగుతుంది సాల్ట్ వేసుకోవడం వల్ల. లైట్గా చిటికెడు పసుపు వేసుకున్నానండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మామిడికాయ ముక్క చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నది కూడా వేసేసుకున్నానండి. మామిడికాయ వేసేసుకున్న తర్వాత నేను మూత పెట్టి బాగా మగ్గించుకుంటున్నానండి. ఎండురొయ్య పొట్టు బాగా వాష్ చేసుకున్నానండి, ఇసుక లేకుండా వాష్ చేసుకున్నది. ఇలాగ ఆనియన్ మామిడికాయ కూడా మగ్గిపోయిన తర్వాత ఇలా వేసుకున్నాను. ఆల్రెడీ ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదండి, ఒక్క స్పూన్ మాత్రమే కారం వేసుకున్నాను నేను. కారం పచ్చివాసన పోయే వరకు ఒక 2 మినిట్స్ వేయించుకున్నానండి నేను. తగినంత వాటర్ వేసుకున్నానండి. చూడండి, వాటర్ వేసుకున్నాను. చిన్న చిన్నగా మరుగుతూ ఉంది. ఇలా మరుగుతుండగా కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎండురొయ్య పొట్టు మామిడికాయ కర్రీ ఫైనల్గా అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుందండి, సూపర్. మీలో ఎంతమందికి కర్రీ ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. ఎంతమంది సీ ఫుడ్ లవర్స్ ఉన్నారో కూడా నాకు కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి, thanks అండి. ఫైనల్గా ఇంకోండి మా కర్రీ రైస్. ఓకే, బాయ్ అండి.